Vijaya twins ఛానల్కి స్వాగతం. ఈ వీడియో వచ్చేసి మొన్న కార్తీక పౌర్ణమి రోజుది. అయితే ప్రతి సంవత్సరం మా ఊరు శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు కోటి దీపోత్సవం జరుగుతుంది. ఇక్కడ అదే అందరం కలిసి ప్రిపరేషన్ కి రెడీ చేస్తున్నాము. మా ఊరు గుడిలో ఏంటంటే ముందు శివాలయంకి ముందు బాగా మంచిగా ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ ఓపెన్ ప్లేస్ లో మధ్యలో శివలింగం వేసి అటు ఇటు ఏమో ఒకవైపు ఏమో స్వస్తిక్, ఇంకొక వైపు ఏమో ఓంకారం వేసి ఇంకా ఆ గీతల మీదుగా శివలింగం ఆకారంలో అలాగా దీపాలు పెడుతూ ఉంటాం ప్రతి సంవత్సరం, ఇంకా కోటి దీపాలు. అందుకని ఇంకా అందరం కలిసి ఆ ఓపెన్ ప్లేస్ అంతా ఊడుస్తున్నాము. నీళ్లు పెట్టి ఫస్ట్ ఊడ్చేసి తర్వాత నీళ్లు పెట్టి కడుగుతా క్లీన్ చేస్తున్నాము. కొంతమంది ఏమో ప్రమిదలు కడుగుతున్నారు. పోయిన సంవత్సరం వాడినవి ఉంటాయి కదా మూకుళ్ళు, అవన్నీ ఇంకా జిడ్డు జిడ్డుగా అప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇంకా అలాగే పెట్టేస్తాం కదా. ఈ సంవత్సరం కడిగి నీట్గా మళ్ళీ వాటికి గంధము కుంకుమ బొట్లు పెట్టడము, ఒకరేమో బొట్లు పెడుతున్నారు, కొంతమంది బొట్లు పెడుతున్నారు, కొంతమంది ప్రమిదలు అవి కడుగుతున్నారు, కొంతమంది ఏమో ఆ ఓపెన్ ప్లేస్ అంతా కడుగుతున్నారు. అందరం కలిసి తలా చేయేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోయింది కదా. మధ్యాహ్నం 3ంటికి అలాగ మొదలు పెట్టాము, 4-5ంటికి అలాగ మొత్తం అయిపోయింది. కడగడం కానీ ఆ శివలింగం వేయడము, శివలింగం స్వస్తిక్కు ఓంకారంలో మొత్తం కలర్స్ కూడా వేస్తాము. ఇందులో కలర్స్ వేసి ఇంకా చుట్టూ బార్డర్ తోటి ముగ్గుతోటి గీస్తాం కదా, ఆ ముగ్గు మీద దీపాలు పెడతాం అనమాట. ఇదేమో మేము కడిగేదేమో ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పైన రేకులు ఉంటది, వర్షం పడ్డా కూడా ఇబ్బంది లేకుండా. ఇంకా పై అక్కడ ముందు గేట్ కనిపిస్తుంది చూసారా, పెద్ద గేటు, ఆ గేట్ దగ్గర అనమాట ఈ శివలింగం గాని దీపాలు అన్ని పెట్టేది. ఇంకా ఇటువైపు ఏమో నవగ్రహాలు. ఇంతకు ముందు అయితే ఇక్కడే దీపారాధన చేసేవాళ్ళం కార్తీక మాసంలో. తర్వాత ఏమైందంటే బయట గచ్చు పోసారు నీట్ గా. ఇంకా గచ్చు పోసిన తర్వాత బయట అక్కడే చేస్తున్నాము, ఇక్కడ అసలు చేయట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ బండలు జారుతాయి కదా, ఆయిల్ ఎక్కడన్నా పడినా కానీ, లేకపోతే ఇంకా దీపారాధన బయట ఓపెన్ ప్లేస్ లో బయట మారేడు దళాల చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఆ చెట్ల దగ్గర చేస్తాము. ఓపెన్ ప్లేస్ అవ్వడం వల్ల అసలు ఎంత మంది వచ్చినా అసలు ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటది. ఇంతకుముందు అయితే గచ్చు లేదు, తర్వాత గచ్చు పోసారు. గచ్చు పోసిన దగ్గర నుంచి ఇంకా చాలా బాగుంటుంది దీపారాధన చేసుకోవడానికి. తర్వాత ఇంకా అవన్నీ చేస్తున్నాము ఒకవైపు. ఇంకా మళ్ళీ నైట్ ప్రసాదాల కోసం ప్రసాదాలు చేపిస్తున్నారు. పులిహోర, పరమాన్నం, పరమాన్నం అంటే సగ్గుబియ్యం పాయసం, పాయసం ఇంకా గుగ్గిళ్ళు చేస్తున్నారు. ఇంకా ఇవి చేసేటప్పుడు అవి కూడా స్టార్ట్ చేస్తే అవి కూడా వచ్చి చూస్తున్నాము. వీళ్ళు మామూలుగా అయ్యప్ప స్వాములకి రోజు మధ్యాహ్నం పూట వండి పెడతారు అనమాట. సావిత్రి ఆంటీ వాళ్ళని అద్దంకి వీళ్ళది చాలా బాగా చేస్తారు. మా ఊర్లో ఇంకా ఏ పెళ్లిళ్ళు ఉన్నా ఏ ఫంక్షన్లు ఉన్నా ఇంకా వీళ్ళే అనమాట చేసేది. ఇంకా వీళ్ళే ఉంటారు నమ్మకంగా, అంత బాగా చేస్తారు. ఊర్లో ఎవరికైనా వీళ్ళే వచ్చి చేస్తుంటారు, బాగా చేస్తారు. వీళ్ళది అద్దంకి. కావాలంటే ఎవరన్నా వీళ్ళ ఫోన్ నెంబర్ కావాలంటే చెప్పండి, అడిగి కనుక్కొని నెక్స్ట్ వీడియోలో ఈసారి వీడియోలో పెడతాను వీళ్ళ ఫోన్ నంబరు. మధ్యాహ్నం స్వాములకి భోజనాలు వండి వాళ్ళు తిని వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేశారు గుగ్గిళ్ళు, పరమాన్నం ఇవన్నీ, పులిహోర ఇవన్నీ చేయడానికి. వెజ్ వంటలే కాకుండా మామూలుగా నాన్ వెజ్ కూడా చికెన్ గానీ మటన్ గానీ బిర్యానీ కూడా అలాంటివి కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా గుగ్గిళ్ళు ఉడికిపోయినాయి అని చెప్పి ఇవి ఉల్లిపాయ గోతాలు ఉంటాయి కదా, ఉల్లిపాయ గోతం కట్టేసి వాళ్ళిద్దరే ఉంచుతున్నారు. రోజు వాళ్ళిద్దరే వచ్చి చేస్తుంటారు. అయితే ఇక్కడ సిలిండర్ అంట మామూలుగా గడ్డగట్టి చల్లగా ఉంటదంట, గడ్డగట్టి ఉంటదంట సిలిండర్లో గ్యాస్. ఆంటీ ఏం చేసిందంటే వేడి నీళ్ళు ఒక బేషన్లో వేడి నీళ్ళు పెట్టి ఆ బేషన్లో సిలిండర్ ఉంచింది. ఏందంటే ఎందుకు అలా పెట్టావని అడిగితే, మామూలుగా గడ్డగట్టు ఉంటది గ్యాస్, ఈ నీళ్ళల్లో పెట్టడం వల్ల కరిగి మంట బాగా వచ్చిద్ది, పెద్ద మంట వచ్చిద్ది అని చెప్పింది. వంట చేసే వాళ్ళకి బాగా తెలుస్తాయి కదా ఇట్లాంటి టిప్స్, ఎవరికైనా ఉపయోగపడిద్దేమోనని చెప్తున్నాను. మనం పెద్ద పెద్ద ఎక్కువ వంటలు చేసుకునేటప్పుడు ఉపయోగపడతాయి ఇలాంటివి. ఇంకా నేను అక్కడ కొంచెం కలర్స్ అవి వేసి ఇంకా అయిపోవచ్చింది, కొంచెం సేపు వేసి ఇంకా వేసాను. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వస్తారు అని చెప్పి కరెక్ట్గా 4ంటికి వస్తారు మా పిల్లలు స్కూల్ నుంచి. స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళు వచ్చేసరికి నేను కూడా ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి మళ్ళీ నేను ప్రసాదాలు చేసుకోవడము, మళ్ళీ స్నానం చేసి బండలు తుడుచుకోవడం, ఇదంతా పనులు ఉంటాయి కదా. రాగానే ఇంకా ఇల్లంతా ఊడ్చేసి బట్టలు అవి మడతలు పెట్టేశాను. మీరైతే ఏం చేస్తారు పౌర్ణమికి? అలాగే ప్రసాదాలు ఏమైనా చేస్తారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది, ఉపవాసాలు ఉన్నారా లేదా. నేనైతే పౌర్ణమి రోజు ఉన్నాను ఉపవాసం. కొంచెం ఫ్రూట్స్ అయితే తిన్నాను. కొంతమంది ఏమో అసలు ఏమి తినకూడదు, కటిక ఉపవాసం ఉండాలి అని చెప్తారు. కొంతమంది ఏమో అట్లా ఏం తినకుండా అసలు ఉండకూడదు అని చెప్తారు. కొంతమంది ఏమో ఒకవేళ ఉపవాసం ఉన్నా గుళ్ళో ప్రసాదాలు పులిహోర ఇలాంటివి తినొచ్చు అని చాగంటి కోటేశ్వరరావు గారు అనుకుంటా ఆయన చెప్పారు కదా, ఎవరో ఒక ఆవిడ పక్కన పులిహోర ఇస్తే నాకొద్దు అని చెప్పిందని, ఎందుకని అడిగితే నేను ఉపవాసం ఉన్నానని, ఇట్లా దేవుడి ప్రసాదం అయితే తినొచ్చు అని చెప్పారు కదా ఆయన. నేనైతే మాత్రం ఫ్రూట్స్ మాత్రం తిన్నాను. ఎందుకంటే నేను అసలు ఏం తినకుండా అస్సలు ఉండలేను, నా వల్ల అయితే కాదు. జాంకాయ అరటికాయ అవి అయితే తిన్నాను. ఇంకా బండలు తోడవడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చి వెంటనే పొంగల్ 5ంటికే పెట్టేశాను. ఎందుకంటే పెందలాడి కోటి దీపోత్సవం అంటే జనాలు బాగా ఫుల్గా ఉంటారు కదా, పెందలాడే వెళ్తుంటారు. ఇంకా పెందలాడే స్టార్ట్ చేస్తారు జనాలు ఫుల్గా గుడి నిండుగా ఒకేసారి కాకుండా పెందలాడి స్టార్ట్ చేస్తే మంచిదని చెప్పి రోజు కన్నా కూడా పెందలాడి మొదలు పెడతారని చెప్పి ఇంకా మనం రెడీ అయ్యి, నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి ఇంకా ఇదంతా వెళ్ళేసరికి లేట్ అయిద్దిలే ప్రసాదాలు వండుకునేసరికి అని చెప్పి, అది కాక పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేసరికి ప్రసాదాలు అవి చేసి పెడితే ఇంకా రాగానే తింటారులే. మా పిల్లలు ఏమో నిద్రకు అస్సలు ఉండలేరు. మామూలుగా గుళ్ళో కానీ బయట ఉంటే ఎంతసేపు అయినా ఉంటారు, ఇంటికి వస్తే ఇంకా వెంటనే నిద్రపోతారు, తిన్నా తినకపోయినా. బయట ఏమన్నా ఆడుకుంటుంటే ఎంతసేపు ఆడుకున్నా నిద్ర ఏం రాదు, ఇంటికి వస్తే మాత్రం వెంటనే నిద్ర వచ్చింది. అందుకని నేను ఇంకా ఇంటికి పెందలాడే 5ంటికే స్నానం చేసేసి పొంగల్ అయితే పొయ్యి మీద పెట్టేసి గుడికి వెళ్ళడానికి మనకి ఏమేం కావాలో అన్నీ ఒక పక్క సర్దుకుంటూ బుట్టలో సర్దుకుంటా పూజ చేసుకోవడానికి సర్దుకుంటా, ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి వాళ్ళని రెడీ చేసి నేను ఓ పక్క ఇంట్లో పనులు చేసుకుంటా ఈ పొంగల్ కూడా ఉడికిద్దులే అని చెప్పి పెట్టేశాను పొయ్యి మీద 5ంటికే. ఇంకా ముందు రోజు కొబ్బరికాయ ఉంటే అది వేసాను. ఫస్టే వేస్తే కొబ్బరి ముక్కలు చాలా బాగుంటాయి అంట తినేటప్పుడు. అలాగే కొంతమంది పొంగలి అంటే ఈ బెల్లం వేసి పొంగల్ చేసుకునేది, కొంతమంది ఏమో పాలు పొంగిన తర్వాత బియ్యం వేస్తారు కదా, కొంతమంది ఏమో ఇట్లా బియ్యంతో సహా పెడతారు. నాకు మా ఇంట్లో ఫస్ట్ నుండి మేమైతే బియ్యము, పాలు, కొంచెం నీళ్లు అన్నీ కలిపి స్టవ్ మీద పెట్టేస్తాము. కొంతమంది ఏమో నేను చూసింది పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం వేస్తారు. మామూలుగా ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టేసి అవి ఇంకా పాలు ఎలా పొంగుతాయో అలా కాగబెట్టేసిన తర్వాత పొంగొచ్చిన తర్వాత వేస్తారు బియ్యం. అట్లానే చేయాలంట అని నాకు చెప్పారు ఎవరో, పాలు పొంగిన తర్వాత బియ్యం వేయాలని చెప్పి. కానీ నాకేమో అసలు గుర్తుండదు. ఇంకా మనకి చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్న అలవాటు కదా ఇట్లా బియ్యంతో పాటు ఒకేసారి స్టవ్ మీద పెట్టేయడము. ఇప్పుడు సడన్ గా ఎలా పోయిద్ది మనకు అలవాటు. ఎన్నిసార్లు ట్రై చేసినా నాకు తర్వాత స్టవ్ మీద పెట్టిన తర్వాత గుర్తొచ్చిద్ది. ఇంకా సరేలే అని ఇంకా అలాగే చేసేస్తా. ఇంకా ఒకవైపు పొంగల్ ఉడుకుతుంది. ఇంకా దేవుడికి కూడా నేను పూలు అవి పెట్టుకొని ఇంకా అన్ని రెడీ చేసుకుంటున్నాను. నువ్వు ఒత్తులు ఆయిల్ వేసి పెట్టుకొని ఒత్తులు పెట్టుకొని మళ్ళీ గుడి దగ్గరికి కూడా అన్ని రెడీ చేసుకుంటున్నాను పూల బుట్టలో. ఈ పూలు అయితే ఎన్ని వెయిట్ ఎంతో తెలియదు కానీ నాకు 50 రూపాయలు అంట. చిన్న కవర్కి వచ్చినాయి. చిన్న లగేజ్ కవర్లు ఉంటాయి కదా, ఫస్ట్ సైజు కవర్లు, ఆ కవర్లకు వచ్చినాయి 50 రూపాయలు అంట. 100 రూపాయలకి తీసుకొచ్చాడు మా స్వామి ముందు రోజు. ఇంకా 2-3 రోజులు వచ్చినాయి ఆ పూలు అయితే. చామంతి పూలు, గులాబీ పూలు. అసలు ఈ సీజన్ లో ప్రతి సంవత్సరం అంతే, అసలు ఎంత కాస్ట్ ఉంటాయో. మామూలుగా ఇంతకుముందు అయితే పోయిన సంవత్సరం అయితే మా ఊర్లో బంతి పూలు తోటలు వేశారు. అసలు బంతి పూలు ఇంకా మేము అసలు పూలు కొన్నే కొనలేదు, అవే సరిపోయినాయి. అసలు బంతి పూలు ఇంకా చాలా బాగుంటాయి కదా. అది కాక మనకి మామూలుగా బయట కొన్న బంతి పూలు అయితే 2-3 రోజులకే పాడైపోతాయి. నేను మొన్న దీపావళికి ఏం చేశానంటే ఇట్లాగా ముందు ముందు పూలతోటి ముగ్గేస్తాం కదా, అప్పుడు ఒక అరకిలో తీసుకురమ్మని చెప్తే మా స్వామి ఏం చేశారంటే కేజీ తీసుకొచ్చారు. కేజీ తీసుకొస్తే అవి వెంటనే 4 రోజులు ఏమో ఉన్నట్టుంది. ఇంకా తర్వాత వెంటనే అన్ని కొంచెం తేమగా ఉంటాయి కదా, తేమ ఉండిద్ది కదా వాటిల్లో, 4 రోజులకే మొత్తం చూస్తే నల్లగా అయిపోయి పాడైపోయి ఉన్నాయి. పోయిన సంవత్సరం ఏమైందంటే మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ బంతి పూలు కోయడానికి, మా ఊర్లోనే తోట ఉంది కదా, బంతి పూలు కోయడానికి వెళ్ళి రోజు పూలు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు నాకు పూజకి రోజు పనికొచ్చాయి. ఇంకా ఈ సంవత్సరం ఏం పూలు లేవు కదా. అంతకుముందు పోయిన సంవత్సరం ఏమైందంటే దీపావళికి ఒక 10 రోజుల ముందు మా పిన్ని తీసుకొచ్చి ఇచ్చింది పూలు, మరిన్ని తీసుకొచ్చింది. తీసుకొస్తే నేను ఇట్లా దీపావళి వస్తుంది కదా, మళ్ళీ ఆ రోజు మనకి పూలు ఉంటాయో ఉండవో అని చెప్పి ఆ ఇచ్చిన పూలు మొత్తం ఒక అరకిలోనో కిలోనో ఉంటాయి, మరిన్ని పూలే తీసుకొచ్చింది. ఎందుకంటే తోటలో కదా, బాగా తీసుకొచ్చిస్తే అవి నేను ఫ్రిడ్జ్ లో పెట్టాను. అవి 20 రోజులు అసలు ఫ్రెష్ గా ఉన్నాయి. అంటే తేమ ఏం లేదు. అది కాక తోటలో కదా, మంచిగా అప్పుడు కోసుకొని తీసుకొచ్చారు కదా. అసలు 20 రోజులు దీపావళి దాకా, దీపావళి 10 రోజులు ఉంది, దీపావళి దాకా బాగున్నాయి. దీపావళి తర్వాత కూడా బాగున్నాయి, అంత ఫ్రెష్ గా మంచిగా ఉన్నాయి. ఈ బయట అమ్మే వాళ్ళేమో ఎన్ని రోజుల ముందు తీసుకొస్తారో ఏమో తెలియదు కదా, వెంటనే పాడైపోయినాయి. ఇట్లా తోటలో అయితే మనకి ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నా కూడా ఎన్ని రోజులైనా బాగుంటాయి. ఇంకా నేనైతే మామూలుగా కార్తీక పౌర్ణమి రోజు 5 ప్రసాదాలు చేయాలి అది ఇది అని అనుకుంటుంటారు, కానీ నేనైతే ప్రతి సంవత్సరం పొంగల్ ఒక్కటే చేస్తాను. పొంగలి ఇంకా పులిహార చేస్తాను ఖచ్చితంగా. ఇంకెందుకంటే ఒకటి స్వీట్ హాట్ లాగా ఉంటదిలే అని చెప్పి ఉట్టి పొంగలి ఎందుకులే పులిహార చేస్తాను. ఈ సంవత్సరం అయితే పొంగల్ ఒక్కటే చేశాను. ఎందుకంటే ఇంకా మా స్వామి కూడా లేరు కదా తినడానికి. మా స్వామి కూడా ఇంకా టిఫినే కదా, మా స్వామికి గారెల పిండి వేసి పెట్టాను. ఇంకా ఈ స్వామి పొంగల్ మేము పిల్లలు నేను ఇంకా పొంగలి మేము అంతగా ఏం తినేవాళ్ళం కాదు. మా స్వామి ఉంటే కొంచెం అది కొంచెం ఇది కొంచెం తింటారు, కానీ మేము పొంగల్ ఒక్కటే తింటాం మా పిల్లలు కానీ నేను కానీ. ఇంకా అందుకని పొంగలి వండుకోవడం పడేయడం ఇదంతా ఎందుకులేనని చెప్పి పొంగల్ ఒక్కటే చేశాను. ఇంకా గుళ్ళో ఏమో పులిహార, గుగ్గిళ్ళు, పాయసం ఇవన్నీ చేస్తున్నారు కదా. మళ్ళీ ఎట్లాగూ గుడి నుంచి వచ్చేటప్పుడు ఆ ప్రసాదాలు తెచ్చుకుంటాము పిల్లలు మేము. ఇంక ఇంట్లో చేసి మేము ఉన్న ముగ్గురికి ఇన్ని ఐటమ్స్ ఎందుకు అని చెప్పి ఇంకా పొంగల్ ఒక్కటి వండాను. ఇంకా ఆ పొంగలి అయిపోయేసరికి నేను కూడా చీర కట్టుకొని రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే స్నానం చేయగానే డ్రెస్ వేసుకున్నాను. మళ్ళీ నాకు చీరతోటి పనులు ఏంటో లేట్ అయిపోతున్నట్టు అనిపించింది. అందుకని ఇంకా డ్రెస్ వేసుకొని పనులన్నీ అయిపోయిన తర్వాత పొంగల్ ఉడికిన తర్వాత అప్పుడు చీర కట్టుకొని రెడీ అయ్యి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను కదా ముందుగానే. బుట్టలో కూడా ఇంకా పసుపు కుంకుమ పిండి దీపాలు పెడతారు కదా, ఆ దీపానికి పిండి కూడా కలిపి పెట్టుకొని అన్ని రెడీగా పెట్టుకున్నాను. అయితే పోయినసారి నేను ఇట్లా పూజ చేసేటప్పుడు బంతిపూలు పెట్టి పూజ చేస్తుంటే ఎవరో కామెంట్ చేశారు బంతిపూలతోటి బంతిపూలు పెట్టకూడదు దేవుడికి అని చెప్పి. అవన్నీ అంటే నేను విన్నాను, కానీ మా ఊరు శివాలయంలో అయితే అమ్మవారికి కానీ స్వామివారికి కానీ బంతిపూల దండలు వేస్తున్నారు. అందుకనే ఇంకా నేను వేస్తున్నాను. ఎందుకంటే మనకి పూజారులు గుళ్ళో పూజారుల కంటే మనకి ఎక్కువ తెలియదు కదా, వాళ్ళు ఏం చేస్తే అది ఫాలో అయిపోవడమే. అయితే ఉదయం పూట వీడియో తీయడానికి నాకు అసలు కుదరలేదు. ఇంకా చీకటి నైట్ ఏమో పౌర్ణమి ముందు రోజు నైట్ ఏమో నాకు పడుకునేసరికి 12 అయినట్టుంది, అసలు చాలా లేట్ అయిపోయింది. వీడియో ఎడిటింగ్ అది ఉంటే ఇంకా బట్టలు కుట్టుకునేవి కూడా ఉన్నాయి, వీడియో ఎడిటింగ్ ఉంది, పడుకునేసరికి చాలా టైం ఉంది. ఇంకా పొద్దున్నేమో నేను 5ంటికి లేసాను. ఇంకా లేచి లేవగానే అసలు హడావిడి అయిపోయింది. పిల్లలకి స్నానాలు చేపించి నేను ఇంకా వాళ్ళకి కూడా నేను గుడికి వెళ్ళేటప్పటికే స్నానాలు చేపించున్నాను, వాళ్ళు కూడా వస్తామండి. ఇంక ఇంతకుముందు అయితే మా స్వామి ఇంటి దగ్గర మాల వేసుకోకుండా మామూలుగా ఉంటే ఇంకా స్వామి ఉండేవాడు, పిల్లలు వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడేమో స్వామి నేను అందరం గుడికి వెళ్తున్నాం కదా, పిల్లలకు కూడా స్నానాలు చేపించేసి ఇంకా మా స్వామి ఏమో ముందుగానే వెళ్ళిపోయాడు, 4:30కే లేచి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత నేను 5ంటికి లేసాను. 5ంటికి లేచి ఇంకా
కిచెన్ క్లీనింగు, అంట్లు కడగడము ఇలాంటివన్నీ ఇంకా నైట్ చేసుకున్నాను. ఉదయం ఏమో ఇంక నీళ్ళు చల్లి ముగ్గేసి ఇంకా బండలు తుడిచి వెంటనే స్నానం చేసి రెడీ అయిపోయాను. 6 అయింది అనుకుంటా గుడికి వెళ్ళేసరికి. ఇంకా పిల్లలకు కూడా పిల్లలు వాళ్ళే స్నానం చేపించి వాళ్ళకి డ్రెస్సులు వేసి ఇంకా అందరం వెళ్ళిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా వీడియో తీసుకోవడానికి అసలు టైం లేదు. సరే ఇంకా నైట్ చేయొచ్చులే వీడియో తీయొచ్చులే అని చెప్పి ఇంకా ఉదయం ఏం తీయలేదు. ఇంకా రెడీ అయ్యి గుడికి వచ్చేసాము. అయితే మేము గుడికి వచ్చి జస్ట్ రెడీ అయ్యాము. ఇంట్లో రెడీ అయ్యగానే మేము గుడికి బయలుదేరిపోయే ముందుగా వర్షం బాగా పడింది. అయితే బయట ఇందాక చెప్పాను కదా ఓపెన్ ప్లేస్లో కలర్స్ వేసి చూపించాను కదా, అక్కడ అన్నీ రెడీ చేసి అందరం ఆడవాళ్ళం అందరం ఇంటికి వెళ్ళాము. ఇంకా సరే స్నానాలు చేసి వద్దాము అని చెప్పి దీపాలు పెట్టేసి కలర్స్ వేసి పువ్వులు పెట్టి అసలు బాగా అందంగా రెడీ చేసి అందరం ఇంటికి వెళ్ళిపోయాము.
ఇంటికి వెళ్ళిపోయాక ఇంక అందరం ఇట్లా స్నానం చేసి అందరం జస్ట్ గుడికి వచ్చాము. గుడికి రాగానే ఇంకా దమదమ వర్షం పడింది. అసలు ఇంకా ఏం చేస్తాము, అదంతా తడిచిపోతున్నాయి అని చెప్పి వర్షం పడేటప్పుడు ఇంకా ప్రమిదలు అందరూ ప్రమిదలు పట్టుకొని ఇక్కడ రేకులు ఉంది కదా, ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ముగ్గుతోటి ఇంకా గబగబా ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ముగ్గుతోటి శివలింగం ఆకారం పెట్టేసి ఆ శివలింగం ఆకారం మీద ఈ దీపాలన్నీ పెట్టేశాము. అదేమో 2-3 గంటలు పట్టింది అక్కడ, ఇక్కడేమో అసలు 10 నిమిషాలు పావు గంటలో పెట్టేసాము ఫాస్ట్గా. మళ్ళీ ఇక్కడ పెట్టేసిన తర్వాత మొత్తం ఇట్లా పెట్టేసి ఇంకా పూజ జరుగుతుంది. పూజ జరిగేటప్పటికే ఇంకా వర్షం అంతా తగ్గిపోయింది, లైట్ తుప్పలు పడుతుంది. ముట్టించే టైంకి పూర్తిగా వర్షం అంతా అయిపోయింది. కాసేపే పడింది, ఒక 10 నిమిషాలు పావు గంట పడి ఉంటుంది బాగా వర్షం. ఇంకా తర్వాత అసలు వర్షం ఏం లేదు. ఆ కాసేపు పడకుండా ఉంటే బాగుండు కదా, అసలు అంత రెడీ చేసుకున్నాము అని కొంచెం బాధేసింది. కానీ అసలు ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి పడుతున్నాం కదా, ఎప్పుడు అసలు ఇట్లా వర్షం లేదు. ఈ సంవత్సరమే వర్షం పడింది. మేము దీపాలు పెట్టిన తర్వాత ఫోటోలు వీడియోలు అప్పుడు తీసుకోవచ్చులే అని చెప్పి ముందు ఏమి అసలు ఫోటోలు వీడియోలు ఎవరూ తీసుకోలేదు. దీపాలు వెలిగించిన తర్వాత అయితే అసలు చాలా బాగుండిద్ది కదా అని ఇంకా వీడియోలు కూడా ఏమీ లేవు. అసలు ప్రతి సంవత్సరం అసలు చాలా బాగుంటుంది. మధ్యలో కలర్స్ వేసి దీపాలు పెట్టి బంతి పువ్వులు విడి పూలు కూడా చల్లి అసలు చాలా బాగుండిద్ది. వీడియో కూడా లేకుండా అంతా తడిచిపోయింది. ఇంతకుముందు అయితే ఇక్కడ కూడా రేకులు ఉండేవి కాదు. ఇది రేకులు పైన రేకులు వేసి 2 సంవత్సరాలు అయినట్టుంది. ఇక్కడ కూడా వర్షం పడేది, వర్షాకాలంలో భలే ఇబ్బందిగా ఉండేది. ఈ రేకులు వేసిన తర్వాత అసలు చాలా బాగుంది. ఇంకా స్వాములు కూడా ఈ ఓపెన్ ప్లేస్లోనే, ఇక్కడ మేము దీపాలు ముట్టించింది కదా, ఈ ప్లేస్లోనే కూర్చొని భోజనాలు చేస్తారు. ఇక్కడ శివలింగం మాత్రమే వేసాను కాబట్టి ఇంకా అందరు నిలబడడానికి అది కొంచెం ప్లేస్ ఉంది. బయట ఓపెన్ ప్లేస్లో అయితే స్వస్తిక్కు, శివలింగము, ఓంకారం 3 ఉంటాయి కదా, ఆ ఓపెన్ ప్లేస్ మొత్తం కవర్ అయిపోయేది. మళ్ళీ చుట్టూ మధ్యలో శివలింగం ఆ 3 స్వస్తిక్ ఓంకారం పెట్టిన తర్వాత మళ్ళీ చుట్టూ బార్డర్ లాగా బాక్స్ లాగా గీసేసి ముగ్గుతోటి ఆ బాక్స్ మీద కూడా ప్రమిదలు చుట్టూ పెడతాము. ఇంకా ఫస్ట్ ఆకాశ దీపం, తర్వాత కోటి దీపాలు వెలిగించిన తర్వాతే మనం చేయాలంట. ఇంకా అందుకని ఇంకా అక్కడ ముట్టించేసి వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా వచ్చి పూజ చేస్తున్నాను. వర్షం పడింది కదా, ఇంకా అంతా ఓపెన్ ప్లేస్ అంతా తడిచిపోయింది. నేను ఇంకెక్కడో కొంచెం చెట్టు కింద తడవకుండా కొంచెం పొడిగా ఉంటే అక్కడ ఇంకా న్యూస్ పేపర్ వేసుకొని కూర్చొని అక్కడ చేస్తున్నాను. చీర మళ్ళీ తడిచి ఇంకా పాడైపోద్దని చెప్పి. అయితే ఇప్పుడు ఈ మధ్య రీల్స్లో తెగ చూపిస్తున్నారు కదా, ఇంటికి యజమాని ముట్టించాలి అని. ఇంకా అందుకని నేను అసలు ఎప్పుడు మా స్వామి అయితే ఎప్పుడు ముట్టించలేదు. ఈ సంవత్సరమే ఇట్లా ఈ రీల్ చూపించాను మా స్వామి, ఇంకా సరే ముట్టిస్తాలని చెప్పి నేనే అన్నీ రెడీ చేసి పెట్టి మా స్వామిని పిలిస్తే వచ్చి ముట్టించాడు. ఇద్దరం కలిసి ముట్టించాం, మా స్వామి ఒక్కడే కాదు, నేను ఒకటి స్వామి ఒకటి ముట్టిద్దామని చెప్పి 2 పెట్టాను పిండి దీపాలు, 365 ఒత్తులు. ఇంకా మా స్వామి ఇద్దరం కలిసి ముట్టించాము. మామూలుగా మాలలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు శివాలయంకి వచ్చారు, కానీ ఇంకా మాల లేకపోతే ఆ పౌర్ణమి రోజు మాత్రమే వస్తారు. ఆ రోజు కూడా ఇంకా పిల్లల్ని పట్టుకోవడానికి ఇంకా దండం పెట్టుకొని వెళ్ళిపోతారు. కానీ ఇట్లా దీపాలు ముట్టించడం ఇలాగేం ఉండదు. మాలలో ఉన్నారు కాబట్టి రోజు కార్తీక మాసం అంతా ఇంకా శివాలయంకి వస్తూ ఉంటారు. మా స్వామి అయితే పీఠము శివాలయంలో మా స్వామి కాదు, అందరూ ఊర్లో అందరూ మా ఊర్లో స్వాములందరూ శివాలయంలోనే అయ్యప్ప స్వామి పీఠం పెట్టుకొని ఇంకా రోజు ఇక్కడ పీఠం దగ్గరే పూజ చేసుకోవడము, శరణాలు చెప్పుకోవడము, స్నానం చేయడం కానీ పడుకోవడం ఎక్కువ ఇక్కడే ఉంటున్నారు శివాలయంలోనే. అయితే ఇంకా పూలు కూడా తెప్పించుకున్నాను పండగ కదా అని చెప్పి. ఆ పూలు అంట మూర 50 రూపాయలంట. మా స్వామిని నేను మూర తీసుకురమ్మంటే మా స్వామి ఏమో 2 మూరలు తీసుకొచ్చాడు. 2 మూరలు 100 రూపాయలంట. నాకేమో నా జుట్టు ఎంత ఉంటుంది, ఒక మూర సరిపోతుందిలే అని ఒక మూర పెట్టుకున్నాను. ఇంకొక మూర ఏమో వేస్ట్ అయిపోయినాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను ఇంటికి వచ్చాక. ఇంకా అవి మరుసటి రోజుకేమో ఎండిపోయినాయి. ఇంకా తర్వాత మా స్వామి చూసి తిడుతున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా ఇదే, నాకు అసలు గుర్తులేదు స్వామి అని చెప్పాను. మా పిల్లలకి జుట్టు ఉంటే కనుక ఇంకా పెట్టిందా కూరుకునే వాళ్ళు కాదు, లేకపోబట్టే సరిపోయింది. ఇంకా ఆ పూజ దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా అందరం వచ్చి కొబ్బరికాయలు కొట్టుకున్నాము. అదిగోండి కలర్స్ అన్నీ వేసినాం కదా, బంతిపూలు పెట్టి ఎట్లా తడిచిపోయిందో చూడండి. అంతా రెడీ చేసిన తర్వాత ఎంత చక్కగా ఉందో అసలు. ఫోటోలు కూడా ఏం తీసుకోలేదు అసలు, బాధ వేసింది మాకైతే. ఇంకా తర్వాత కొబ్బరికాయలు కొట్టుకొని లోపలికి వచ్చాము. ప్రతి సంవత్సరం అయితే గాజులు అలంకరణ చేసేవాళ్ళు. అంటే మరిన్ని గాజులు తీసుకొచ్చి గాజులతోటి దండలు గుచ్చి ఇంకా వరుసగా 4-5 దండలు పెద్ద పెద్ద దండలు గుచ్చి వేసేవాళ్ళు. ఈ సంవత్సరం గాజులు అలంకరణ చేయలేదు. ఇంకింటికి రాగానే పౌర్ణమి రోజు అయితే మాత్రం నైటు చంద్రుడికి పూజ చేసుకోవాలంట. పూజ చేసి ప్రసాదం పెట్టించి చంద్రుడికి పూజ చేసిన తర్వాతే మనం తినాలంట. విడి కార్తీక సోమవారాలు అవసరం లేదంట, కానీ పౌర్ణమి రోజు అలా చేయాలంట. ఇంటికి రాగానే నేను ఇంకా మాకు వెనక బయట ఓపెన్ ప్లేస్ ఉంది కదా, అక్కడ పూజ చేసేసి ఇంకా తర్వాత చంద్రుడికి పూజ చేసిన తర్వాత ఇంకా నేను తింటున్నాను. మామూలుగా అయితే అద్దం పెట్టి చేస్తారంట, చంద్రుడు కనిపించేలాగా అద్దాన్ని సెట్ చేసుకుని, అంటే ఫోటోలాగా అనమాట, అట్లా సెట్ చేసుకొని చేస్తారంట. మా ఇంట్లో అద్దం లేకపోవడం వల్ల మామూలుగా చేసేసి ఇంక నేనైతే తింటున్నాను. ఇంకా గుళ్ళో తెచ్చుకున్న ప్రసాదం, పులిహోర, గుగ్గిళ్ళు, నేను చేసుకున్న పొంగలి అన్నీ కలిపి ఒకేసారి పెట్టేసుకొని తింటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.